ఏదైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మరి ఒకప్పుడు వైసీపీ భుజాన జెండా ఎత్తుకొని వాళ్ళ కోసం పనిచేసి, వాళ్ళ కోసం గళం వినిపించి, వాళ్ళ కోసం ప్రచార రథాల్లో హోరెత్తించి, అట్లాగే వాళ్ళ కోసం చంద్రబాబు నాయుడు గారి మీద కొన్ని ఛానల్స్లో చంద్రబాబు నాయుడు గారి మీద కౌంటర్ సెటైర్స్ వేస్తూ వీడియో చేసినటువంటి వాళ్ళు ఇలా అధికారం మారటంతో అమ్మ మా భవిష్యత్తు ఏమైపోతుందో అని చెప్పేసి కొన్ని పొలిటికల్ కంటే సినిమా డ్రామాలు ఆడటం మొదలుపెట్టేశారు. అందులో ముఖ్యంగా చూసుకుంటే మన సింగర్ మంగ్లీ పెద్ద అంటే సింగర్గా మాత్రమే ఉన్నారు, కానీ ఆర్టిస్ట్గా అయితే మాత్రం బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు వచ్చేసాయి, పెద్ద పెద్ద సినిమా అవకాశాలు వచ్చేసాయి. ఎందుకంటే మామూలుగా కాదు, ఒక ఆస్కార్ లెవెల్ రేంజ్లో పర్ఫార్మెన్స్ చేస్తూ సింపతి డ్రామాను తెరపైకి తీసుకొస్తున్నారు. దానిలో భాగంగా ఆమె నిన్న ఒక లేఖ రాశారు. ఏం రాశారు? ఆ లేఖలో సారాంశం ఏంటంటే, నేను ఒక పార్టీకి పాటలు పాడటం ద్వారా నా కెరియర్లో చాలా అవకాశాలని పోగొట్టుకున్నానని చెప్పేసి రాయటంతో పాటు అనేకమైనటువంటి అంశాలను అందులో ప్రస్తావించారు ఆమె. నేను కేవలం నా పాటను మాత్రమే చూడాలి తప్పనించి నన్ను ఒక ఆర్టిస్ట్గానే చూడాలి, అంటే సింగర్గానే చూడాలి తప్పనించి ఎక్కడా కూడా ఒక పార్టీకి ఒక కులానికి ముద్ర వేయొద్దు అని చెప్పేసి చెప్తూ వచ్చారు. నేను పాటను నమ్ముకున్నాను కానీ పదవిని నమ్ముకోలేదని చెప్పి చెప్పారు. బాగానే ఉంది. 2019లో వైఎస్ఆర్సీపీ పార్టీకి పాటలు పాడేంత వరకు అయితే కూడా ఎవరు కూడా అబ్జెక్షన్ పెట్టరు. ఎందుకంటే ఒక సింగరు అనేక మంది పార్టీలకు పాటలు పాడుతూ ఉంటారు. ఒకరు వైసీపీకి పాడిన వాళ్ళు మళ్ళీ టీడీపీకి పాడతారు. ఎందుకు ఈ మధ్య జూరు విప్పి దూకింది ఎల్లో సింగము, లేకపోతే అట్లాగే జగన్మోహన్ రెడ్డికి కూడా పాడిన పాటలు ఒకే సింగర్ పాడాడు, గద్దరు, నల్గొండ గద్దర్ గారు పాడారు. అంటే ఒకే వ్యక్తి నలుగురు ఐదుగురు రాజకీయ నాయకులు పాడుతుంటారు. అది సహజంగానే పాడే మాటలు, దాన్ని ఎవరు కూడా అబ్జెక్షన్ పెట్టట్లేదు. కానీ పాటల వరకే పరిమితం అయితే వాళ్ళని ఒక సింగర్గా మాత్రమే చూసేవాళ్ళు. కానీ మీకు తెలుసో తెలీదో మంగ్లీ గారు, మీరు రాజకీయ ప్రచారాలలో పార్టిసిపేట్ చేసి స్టేజ్ల మీద మీరు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. పెద్ద పెద్ద బహిరంగ సభలో మీరు స్పీచ్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఏం చెప్పారు తెలుసా? అవ్వలారా తాతలారా ఫ్యాన్కు ఓటేయండి, చల్లగా ఇంట్లో పడుకోండి అని చెప్పిన సందర్భాలు ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఆ వీడియో చక్కర్లు కొడుతుంది. అంతేకాకుండా కొన్ని టీవీ షోస్లో మీరు చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తూ, చంద్రబాబు నాయుడు గారికి కౌంటర్స్ వేస్తూ ఒక హాస్య జుగుప్సాకరమైన హాస్యభరితమైనటువంటి వీడియోస్ చేసిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అవన్నీ మర్చిపోయి మీరు ఈరోజు మాట్లాడుతున్నారేమో. నేను ఒక పార్టీకి పాటలు పాడటం ద్వారా నా అవకాశాలు కోల్పోయానని చెప్పటం అనేది బహుశా సింపతి డ్రామాలు తెరపైకి తీసుకురావటమే అవుతుంది. ఎందుకంటే 2019లో మీరు ఆ పార్టీకే పాటలు పాడారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ఇంకే పార్టీ, మిగతా ఏ పార్టీలకు మీరు అవకాశం రాలేదా అంటే వచ్చినా నేను బహుశా ఆ పార్టీలో నాకు ఎక్కువ అవకాశాలు వస్తున్నాయి కాబట్టి మిగతా వాళ్ళు పాడితే ఒకవేళ మళ్ళీ ఆ పార్టీ నుంచి నన్ను బాయ్కాట్ చేస్తారేమనే ఉద్దేశంతో మీరు పాటలు పాడటం జరిగింది.
సో ఇప్పుడు అంతవరకు అసలు ఆ పాటల వరకు కూడా ఎవరు మాట్లాడట్లే, కానీ మీరు స్టేజ్ల మీదకి వచ్చి స్పీచ్లు ఇచ్చారు చూసారు, అవే ఇప్పుడు మాట్లాడుతున్నట్టు విషయాలు. ఆ పార్టీ నుంచి మీకు పెద్ద ఎత్తున లబ్ధి చేకూరిన మాట వాస్తవ విషయమే, మీరు లబ్ధి పొందిన మాట వాస్తవ విషయమే. అట్లాగే మరి అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఎస్విబిసి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఆ ఛానల్కి మీరు సలహాదారులుగా నియమిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మార్చిలో 2022లో మీకు జీవో రిలీజ్ చేశారు. అది కూడా రహస్య జీవో రిలీజ్ చేశాడు. రహస్య జీవో రిలీజ్ చేస్తే మీరు దాదాపుగా 3 నెలల తర్వాత వెళ్ళి మీరు 2 రోజులు అక్కడ ఉండి బాధ్యతలు స్వీకరించారు. అంటే నేను ధైర్యంగా ఇదిగో నేను స్వామివారి భక్తిలో ఉన్నాను కాబట్టి నాకు ఒక మంచి బాధ్యత అనేటువంటి ఒక పదవి ఇచ్చారు, అందుకని నేను ఈ పదవిని నేను స్వీకరిస్తున్నానని చెప్పి కూడా మీరు చెప్పలే. ఏదో ఎవరికి తెలియనట్టుగా దొంగచాటుగా వెళ్ళి 2 రోజులు అక్కడ ఉండేసి ఆ బాధ్యత స్వీకరించేసి మీరు ఇక అక్కడ నుంచి ఆ రాజకీయ లబ్ధి పొందిన మాట వాస్తవ విషయమే. నేను అడిగేది ఏంటంటే 2019 నుంచి 2024 వరకు అనేక ఎపిసోడ్స్లో మీరు చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తూ మీరు సటారికల్ వీడియోస్ చేసిన మాట వాస్తవం కాదా? సోషల్ మీడియాలో ఉన్న మాట వాస్తవం కాదా? అంటే మీరు ఒక సింగర్గా మాత్రమే కాదు, ఒక యాంకర్గా, అట్లాగే ఒక న్యూస్ ఛానల్కి రిపోర్టర్స్గా కూడా మీరు పనిచేసిన మాట వాస్తవమే కదా. అట్లాగే మీరు పెద్ద పెద్ద బహిరంగ స్పీచ్లో తెలుగుదేశం పార్టీకి ఓటేయొద్దు, జగన్మోహన్ రెడ్డికి మాత్రమే ఓటేయండి, ఫ్యాన్కి మాత్రమే ఓటేయండి, ఫ్యాన్ కింద మాత్రమే చల్లగా సేద తీరండి అని చెప్పిన మాటలు వాస్తవమే కదా. మీరు ఒక సింగర్గా కాకుండా మిగిలిన అన్ని పాత్రలు పోషించారు. మొత్తం మీద ఇప్పుడు మంగ్లీ గారు నాకు మీరు ఇలా ట్రోల్ చేస్తే నా అవకాశాలు పోతాయి అని మాట్లాడుతుంది. అంటే సింపతి డ్రామాలు తెరపైకి తీసుకొస్తున్నారు. మీకు గత 5 ఏళ్ళు తప్పేముంది, నేను వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పాటలు పాడాను, ప్రచారం చేశాను, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందిన ఎంతోమంది పార్టీలు మారుతున్నారు, నేను కూడా మారాను, తప్పేముంది. కానీ నా మీద కొన్ని వీడియోస్ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు అనేటువంటి మాట మాట్లాడటం కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు మాట్లాడినటువంటి మాటలు ఎక్కడ ఇంకా నయ్యం ఎక్కడ నన్ను మార్ఫింగ్ చేసి ఎడిటింగ్ చేసి తీసుకొచ్చి నాకు నా వీడియోస్ని అతికిచ్చారని చెప్పాల్సింది. ఇంకా ప్రజలు అంటే ఆ ప్రజలు అంత పిచ్చోళ్ళు కదా, సోషల్ మీడియా అంత పిచ్చిది అనుకుంటారా? అంటే గత 5 ఏళ్ళు మీరు అసలు జగన్మోహన్ రెడ్డి మీకు ఎస్వీబీసీలో సలహాదారుడు పదవి ఇచ్చినట్టు చాలా గోప్యంగా ఉంచారు. ఎందుకు ఉంచారు అంత గోప్యంగా? మీరు కూడా చాలా గోప్యంగా ఆ పదవిని తీసుకున్నారు. ఇవాళ ప్రభుత్వం మారింది కాబట్టి లేదు లేదు నేను పదవి తీసుకోలేదంటే ఎక్కడ బయటకు వస్తానని చెప్పేసి నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా భక్తి, మా ఇంటి విలవేల్పు, అందుకని నేను పదవి తీసుకున్నాను అని చెప్పటం అంటే ఏ ఎండకు ఆ గొడుగు పట్టడమే, ఏ గాలికి ఆ తెరచాప పైకి లేపటమే. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు వచ్చి పాటలు పాడుకొని వెళ్ళిపోయిన దానికి ఎవరు తప్పు పట్టిల్లా, మిమ్మల్ని స్వామివారి దర్శనాన్ని దగ్గరుండి చేపించడమే ఇక్కడ పెద్ద కాంట్రవర్సీ అయింది. ఆ కాంట్రవర్సీ ఎందుకైందంటే పార్టీకి ఒక్క పాట కూడా పాడనని మీరు కరాఖండిగా గతంలో చెప్పారు. ఈరోజు సరే మాట మార్చొచ్చు, స్వరం మార్చొచ్చు, కాబట్టి మేము పాడను, వైసీపీ తరపున నేను పాడాను, నాకు అవకాశాలు వచ్చాయి కాబట్టి నేను పాడాను అని చెప్పుకోవడం తప్పులేదు. ఆ పార్టీ తరపున నాకు ఎక్కువ అవకాశాలు వచ్చే పాడాను. కానీ నా నా అలా కాకుండా దాన్ని కవర్ చేసుకుంటూ మీరు ఎవరు నన్ను ఎవరు అప్రోచ్ అవ్వలేదు అందుకని నేను పాడలేదని చెప్పడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు ఒకటి. రెండవది ఏంటంటే గత 5 ఏళ్ళు మీరు వైసీపీతో అట్టకేగారు అనేది వాస్తవ విషయం. ఇవాళ దాన్ని దాచిపెట్టేసి వైసీపీ ద్వారా లబ్ధి పొంది పలానా పార్టీకి నేను పాటలు పాడటం వల్ల నా కెరీర్ బోర్డ్ అయిపోయిందని చెప్పడం అనేది నిజంగా చాలా అమానుషమైన విషయం. ఎందుకంటే మీలాంటి వాళ్ళని అసలు ఉపేక్షించకూడదు. ఎందుకంటే రేపు మళ్ళీ ఇక్కడ ఏదైనా కాస్త కూస్త లబ్ధి పొంది మళ్ళీ రేపు వైసీపీకి వెళ్ళిపోయి ఒకవేళ ఏదైనా వైసీపీ అధికారంలోకి వస్తే మళ్ళీ అక్కడికి వచ్చి కూడా మళ్ళీ ప్లేట్ ఫిరాయిస్తారు. కాబట్టి మీలాంటి వాళ్ళు ఎందుకంటే చాలా జాగ్రత్త. మీరు సినిమాల్లో ఉన్న పాటల వరకే కానీ యాక్టింగ్ కూడా వెళ్ళిపోతే పెద్ద యాక్టర్ అవుతావు, ఆస్కర్ లెవెల్లో పర్ఫార్మెన్స్ వచ్చింది. కాబట్టి మీరు మర్చిపోయినా మేము మర్చిపోయినా మీలాంటి వాళ్ళ కోసం గూగుల్లో ఒకటి, యూట్యూబ్ అనేది ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో ఎప్పుడు మీరు మాట్లాడినటువంటి మాటలు సర్క్యులేట్ అవుతూనే ఉంటాయి. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు ఏంటంటే టంగు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడాలి. కానీ మన ఇష్టాసారంగా మాట్లాడితే మార్కెట్లో చలామణి అవుతాము. ఏదో 5 ఏళ్ళు అధికారంలో ఉంది, నెక్స్ట్ వైసీపీ అధికారంలోకి వచ్చినా కూడా మీరు ఇంకొక 10 years అసలు తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడేవాళ్ళు కాదు. ఈరోజు కూడా మీరు ఆ కాంట్రవర్సీ నుంచి బయటపడటం కోసమే మీరు చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు తప్పనిచ్చి మీకు ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా పనిచేయాల్సిన ఉద్దేశం అయితే మీకు లేదు అనేది క్లియర్ కట్. ఎందుకంటే వైసీపీలో ఎక్కువ డబ్బులు వస్తాయి, వైసీపీలో మీలాంటి వాళ్ళకి కొంచెం ఎక్కువ పేమెంట్ ప్లస్ ఇంకా ఏదైనా లబ్ధి చేకూర్చగలుగుతారు. కానీ తెలుగుదేశం పార్టీలు అనేది సాధ్యమైనంత వరకు అంటే వాళ్ళు ఇచ్చేంత పేమెంట్ ఇవ్వకపోవచ్చు, మేబీ వాళ్ళు ఇచ్చేంత అవకాశాలు కల్పించలేకపోవచ్చు. కాబట్టి ఏది ఏమైనా కానీ మీరు పాడిన మాట దాచిపెట్టుకోకుండా నా మీద అసత్య ప్రచారం చేస్తున్నారు, నన్ను ట్రోల్ చేస్తున్నారు, నా వీడియోస్ని నా కెరియర్ని పాడు చేస్తున్నారని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి మీరు అది ఖరాఖండిగా ఉన్న వాస్తవం చెప్తే నమ్మే పరిస్థితిలో ఉన్నారు ప్రజలు.